Welcome to A R K Telugu News. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం జనం ఆస్తి ఒరిజినల్ డాక్యుమెంట్స్ జగన్ ప్రభుత్వం దగ్గర ఉంచుకుని జిరాక్స్లు మాత్రమే జనానికి ఇస్తారంట. ఇది ఈ చట్టంలోని ముఖ్య అంశం. ఒక ఉదాహరణ ద్వారా అసలు ఈ చట్టం ఏంటేంటో, ఏం చేస్తారు ఈ చట్టంలో ఒకసారి చూద్దాం. ఒక వ్యక్తి ఐదు సెంట్ల భూమిని కొనుక్కున్నాడు అనుకుందాం. ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే అక్కడ కంప్యూటర్లో ఒక ఫారం నింపి దాన్ని రిజిస్ట్రేషన్కి పంపాలి. దానిపై రెండు పార్టీలు, కొన్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు కూడా రెండు పార్టీలు, అలాగే రిజిస్ సబ్ రిజిస్ట్రార్ సంతకం సంతకాలు పెట్టి దాన్ని స్కాన్ చేసి ఆ పేపర్ని ఆస్తి కొన్న వారికి ఫోన్లో కానీ ఈమెయిల్ ద్వారా కానీ ఒక మెయిల్ పంప్ ఒక పేపర్ను పంపిస్తారు. దాన్ని జిరాక్స్ ప్రింట్ తీసుకుని అదే మన మన ఆస్తి పత్రం కింద పరిగణించుకోవాలి. ఈ విధానంలో స్టాంప్ పేపర్స్ అన్నీ కూడా మన ప్రభుత్వం తీసివేసింది. స్టాంప్ పేపర్ లేకుండా ఒక తెల్ల కాగితంపై రాసి ఇచ్చిన కాగితం ఒకటి ప్రింట్ తీసుకుంటే మన దగ్గర అది పట్టుకుని మనం బ్యాంక్ వెళ్తే బ్యాంక్ వాడు లోన్ ఇస్తాడా లేదా మీ ఇమేజినేషన్కి వదిలేస్తున్నాం. అంటే ఒరిజినల్ లేకుండా ఒక బ్యాంక్ వాడు మీకు లోన్ ఇస్తాడా గుర్తుపెట్టుకోండి. ఇక నుండి ప్రజలు కొనుగోలు చేసుకునే వ్యవసాయ భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే జిరాక్స్ పేపర్లు ఇచ్చి ఒరిజినల్ పేపర్లు అంట క్రిటికల్ రివర్ అనే కంపెనీ వద్ద స్టోర్ చేస్తారట. ఇలా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఈ యొక్క ప్రజల యొక్క ఆస్తుల వివరాలు వేలు ముద్రలు వెళ్ళిపోతాయి. ఇలా కొన్న భూములపై వివాదాలు ఏమైనా వస్తే ఒరిజినల్ మన దగ్గర ఉండవు కదా. ఒరిజినల్ లేకపోతే ఈ కేసుని హైకోర్టుకు వెళ్ళి అప్పీల్ చేసుకుని హైకోర్టులో గెలిచి పత్రాలు తెచ్చుకోవాలట. కింది కోర్టులు ఏవి ఈ కేసులను తీసుకోవాలన్నమాట, ఈ భూములకు సంబంధించిన కేసులను తీసుకో అంటే ఒక పేదవాడిని తీసుకుందాం అంటే ప్రజల భూములన్నీ వివాదాలకు తోసేసి హైకోర్టులో అప్పీల్ చేయలేరు కాబట్టి ఆ భూములన్నీ పేద ప్రజల నుండి లాగేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ క్రిటికల్ రివర్ కంపెనీ అనే దానికి స్టోర్ చేస్తారని చెప్తున్నారు. అది కంపెనీ ఎవరిదై ఉంటారు అసలు అనుకుంటే డిఫరెంట్గా ఏదో రెడ్డి గారిది అయ్యి ఉండాలి. వాళ్ళకి పట్టం కొట్టడం కోసమే ఈయన ఈ చట్టం తీసుకొచ్చినట్లు ఉంది. ప్రజలు రిజిస్ట్రేషన్ చేసుకునే ఒరిజినల్ పేపర్లని ప్రభుత్వం ఏం చేసే అవకాశాలు ఉన్నాయంటే, మొన్నటి వరకు చేసింది ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయం, డ్వాక్రా పొదుపు, బ్రాందీ షాపులపై వచ్చే ఆదాయంపై తనఖా పెట్టి బ్యాంకుల్లో అప్పులు తెచ్చినట్లే ఈ ఒరిజినల్ పేపర్లను కూడా ఏదో బ్యాంకులో పెట్టి అప్పు తీసుకునే అవకాశం గవర్నమెంట్కు ఉంటుంది తప్ప ప్రజలకు మాత్రం దీనివల్ల ఒరిగేది ఏది లేదు. ఫైనల్గా అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం వల్ల లాభాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ కనపట్లేదు. నష్టాలైతే ఇప్పుడు చెప్పినట్లు చాలా నష్టాలైతే ఉన్నాయి. ఈ చట్టం మంచిదా అసలు చెడ్డదా అనే దాని గురించి మీరందరూ కూడా ఒకసారి బాగా విని కామెంట్ చేయండి. మీకు కూడా ఈ చట్టం గురించి పూర్తి అవగాహన ఏర్పడుతుంది. ఇక్కడ ఏమీ లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఏదైనా భూమి కొనుక్కుని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళితే ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మనకి జిరాక్స్లు ఇస్తారనమాట. ఒరిజినల్ ఏమో గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటుంది. గవర్నమెంట్ దగ్గర కూడా కాదు, క్రిటికల్ రివర్ అనే ప్రైవేట్ కంపెనీ దగ్గర స్టోర్ చేస్తారంట వీటిని. మరి వాడే వాడు వీటిని మిస్యూజ్ చేయడానికి గ్యారంటీ ఏముంది? కాబట్టి ఈ చట్టం అనేది పూర్తిగా ప్రజల వ్యతిరేకంగా ఉందని నేను చెప్తున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.